హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ పజాంచిరాదేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీ పజాంచిరదేవి ఆలయం కేరళలో తిరువనంతపురం పట్టణంలో శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి 3 కిలోమీటర్లు కోవలం నీచ్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. అతి పురాతన ఆలయాలలో శ్రీ పజాంచిరదేవి ఆలయం ఒకటి. శ్రీ పజాంచిరదేవిని 700 సంవత్సరాల క్రితం దేవిని ఆరాధించే యోగీశ్వరను మహర్షి ప్రతిష్ఠించారు. క్రమంగా ఈ ప్రదేశం ఆలయంగా మార్చబడి ఆలయంలో పశ్చిమంగా మహర్షికి నివాసం ఏర్పడింది. పజాంచిరదేవి ఆలయం దేవతయొక్క వివిధ రూపముల విగ్రహాలతో అందంగా ఉంటుంది. ఈ ఆలయం జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించబడింది. కేరళలోని తిరువనంతపురం ఒకప్పుడు అడవి ప్రాంతం. యోగీశ్వర్ అను మహర్షి దేవిదర్శనం కోరి నీలత్రంగారై నదియొడ్డున దీర్ఘతపస్సు చేశాడు. మహర్షి తపస్సుకు సంతోషించి దేవి దర్శనమిచ్చింది. తనకు దర్శనమిచ్చిన రూపంలో దేవి విగ్రహాన్ని తయారుచేసి ఇక్కడ ప్రతిష్ఠించాడు. కాలగమనంలో అడవిస్థానే ఒక జైలు నిర్మించబడింది. కాలక్రమంలో జైలు కూడా మాయమైపోయింది. ఆలయంలో దేవి విగ్రహం ముందు ఆలయం నిర్మించిన మహర్షి విగ్రహం కూడా ఉంది. ఆలయం వెలుపల సర్పముల నివాసం, పాముల పుట్ట ఉంది. ఈ సర్పముల నివాసం వద్ద నాగపూజ చేస్తారు. పాముల పుట్ట చుట్టూ చెట్లతో నిండి గుబురుగా ఉంటుంది. నాగపూజ చేస్తే కళ్ళు, చర్మం తదితర దీర్ఘకాల వ్యాధులు నయమవుతాయని ప్రజల నమ్మకం. సంవత్సరంలో ఒకసారి మలయాళ, మీనం నెలలో మకరం రోజున ఆలయంలో ఉత్సవం ప్రారంభమవుతుంది. నవరాత్రి, మహానవమి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మహానవమి రోజున కన్యకా పూజ అనే ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. యువతులకు కానుకలు, వస్త్రాలు ఇచ్చి పూజ నిర్వహిస్తారు. వేలాది మంది భక్తుల సమక్షంలో మహానవమి రోజున సమూహ లక్షార్చన జరుగుతుంది. ఆలయంలో ప్రతి పౌర్ణమి రోజున ఐశ్వర్య మహాలక్ష్మి పూజ జరుగుతుంది. ఆలయం ఉదయం 6 నుండి 8 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 7 వరకు తెరిచి ఉంచబడుతుంది. గమనిక: తిరువనంతపురం లేదా త్రివేంద్రం శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయ దర్శనానికి భక్తులు వెళుతుంటారు. తిరువనంతపురం సమీపంలోనే ప్రసిద్ధమైనవి మహిమాన్విత ఆలయాలు 5 ఉన్నవి. కావున త్రివేంద్రం సందర్శించువారు ఈ ఆలయములు కూడా దర్శించుటకు సమాచారం ఇచ్చుచున్నాము. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.